Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్క టీ షర్ట్ నైట్ ట్రాక్ వేసుకుని నవ్వుకుంటూ ఆమె పక్కనే సోఫాలో కూర్చొని ఆమె భుజం చుట్టూ చేతిని వేసి, నీకు ఒక విషయం తెలుసా అని అడిగాడు. అతడు తన పక్కన కూర్చొని, అది కూడా తనకి అంత క్లోజ్గా కూర్చొని తన భుజం మీద చెయ్యి వేసి అతని మాటలు తన చెవి దగ్గరగా వచ్చి వినపడటంతో చాలా చిరాగ్గా అసహనంగా అనిపించిన ఆమె అతనికి కాస్త దూరం జరిగి, చెప్పేది నువ్వు ఇలా దూరంగా కూర్చొని కూడా చెప్పవచ్చు, అతుక్కుని మరీ చెప్పాల్సిన అవసరం లేదు. నాకింకా చెవుడేమీ రాలేదు, చెవులు బాగానే పనిచేస్తున్నాయి. నాకు తెలియాల్సిన విషయం తెలుస్తుంది, తెలుసుకోకూడదు అన్న విషయం నేను తెలుసుకోను. ఇక నువ్వు నాతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు అని చేతులు కట్టుకుని సీరియస్గా విక్రమార్క వైపు చూస్తూ అడిగింది. అసలు ఇది నాకు కాబోయే పెళ్ళామేనా? ఎలా మాట్లాడుతుందో చూడు. నేనేమో దీనితో సరదాగా టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటే ఇది మాత్రం నన్ను ఒక భూతం దెయ్యంలా చూసి మాట్లాడుతూ ఉంది అని మనసులో అనుకుంటూ లోపలి బుగ్గలు కొరుక్కుంటూ, అది కాదు మేడం, నేను చెప్పేది వినండి అని సాగదీస్తూ అన్నాడు. నువ్వు అంత సాగదీయవలసిన అవసరం లేదు, మ్యాటర్ ఏంటో సింపుల్గా షార్ట్కట్లో చెప్పేసేయ్, నేను అర్థం చేసుకుంటాను అని చాలా నార్మల్గా అన్నది హిరణ్య. ఇది ఇక మన ట్రాక్లోనికి అస్సలు రాదు, ఫ్యూచర్లో కూడా వస్తుంది అన్న నమ్మకం కూడా లేదు అని అనుకుంటూ అప్పటికి కూడా రన్ అవుతూ ఉన్న టీవీని చూశాడు. టీవీలో అల్లు అర్జున్ సాంగ్ సరైనోడు నుండి తెలుసా తెలుసా ప్రేమించానని, తెలుసా తెలుసా ప్రాణం నువ్వని, రాస రాస నీకే ప్రేమని, రాస రాస నువ్వే నేనని. వాయిస్ బాగలేకపోతే సాంగ్ స్కిప్ చేసేయండి. నా మనసులో ఉన్న ఫీలింగ్స్ నీకు అర్థం కాలేదేమో, కానీ టీవీకి అర్థమై చూడు ఎలా రిప్లై ఇస్తుందో అని ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ అన్నాడు. ఆమె ఫేస్ అంతా చిరాగ్గా పెట్టుకుని, చాలే నువ్వు నీ వేషాలు, ఈరోజేంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూనే ఉన్నావు, దారిలో వచ్చేటప్పుడు పిచ్చి కుక్క గాని కరిచిందా ఏంటి నీకు, హాస్పిటల్కి వెళ్లకుండా ఇటొచ్చావా అని అడిగింది. అబ్బా, నేను ఇంత కూల్గా మాట్లాడుతున్నా నువ్వు మాత్రం నీ ఫేస్లో చిరాకు అస్సలు వదిలిపెట్టడం లేదే, కాసేపు నవ్వుతూ మాట్లాడొచ్చు కదా నాతో అని అలిగినట్లుగానే మాట్లాడాడు రిక్వెస్టింగ్గా.
నిన్ను చూస్తే నాకు వచ్చేది నవ్వు కాదు కోపం అని కళ్ళు పెద్దవి చేసి ఉరిమి చూస్తూ అన్నది హిరణ్య. నాకు తెలుసే, నాకు తెలుసు, నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు అమ్మోరివి అయిపోతావు అని కూడా నాకు బాగా తెలుసే అని పళ్ళు నూరుతూ చెప్పి, నీతో ఇంట్రెస్టింగ్గా మాట్లాడే మూడ్ కూడా నాకు పోయిందిలే నువ్వు ఇలా మాట్లాడుతుంటే. వెళ్ళు, వెళ్ళి నాకు ఫుడ్ తీసుకొని రాపో, తిందాం అని బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. అయ్యగారితో నవ్వుతూ మాట్లాడాలంట, నవ్వుతూ అని కోపంగా మనసులో అనుకుంటూ విక్రమార్క వైపు ఒక్క చూపు చూసి ఆ తర్వాత కిచెన్లోనికి వెళ్ళిపోయింది హిరణ్య. అబ్బా, ఇది నా మీద కోపాన్ని వదిలిపెట్టి నవ్వుతూ ఎప్పటికి మాట్లాడుతుందో, అసలు అది జరుగుతుందా నా జీవితంలో? ఆ జరుగుతుందిలే, జరిగి తీరుతుంది అని చాలా కాన్ఫిడెంట్గా అనుకొని విక్రమార్క ఆకాశంలో కనిపిస్తున్న ఆ సగం చందమామని చూస్తూ ఉన్నాడు. హిరణ్య ఎప్పటిలాగానే అతడికి ప్లేట్లో ఫుడ్ పెట్టి తీసుకొని వచ్చి అతనికి ఇచ్చి ఆ మరుక్షణమే రూమ్లోనికి వెళ్ళిపోయింది, అతని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోకుండా. ఆమె రూమ్లోనికి వెళ్ళటం చూసి, ఇదేంటి ఎప్పుడు నా ఎదురుగా వచ్చి కూర్చొని తింటుంది, కానీ ఈరోజు కనీసం నన్ను చూడని కూడా చూడకుండా రూమ్లోనికి వెళ్ళిపోతుందేంటి అని అనుకుంటున్నప్పుడే అతనికి తను ఇంటికి లేటుగా వచ్చాను, అప్పటికి ఆమె తిని ఉంటుంది అని అర్థమై, హలో మేడం అని హిరణ్యని పిలిచాడు విక్రమార్క. ఏంటి అని కోపంగా అంతకు మించి చిరాగ్గా వెనక్కి తిరిగి అడిగింది హిరణ్య. అబ్బా, దీని ఫేస్లో నవ్వు నేను చూడను, నాకు ఇది ఇలానే బాగుంటుందిలే, నవ్వు చూస్తే మరలా భూకంపం వస్తుందేమో అని మనసులో అనుకుంటూ, ఏంటి ప్లేట్ నాకు ఇచ్చి వెళ్ళిపోతున్నా, నా ముందు కూర్చొని నాతో మాట్లాడుతుండేది ఎవరు, నేను తినేంత వరకు నాకు కంపెనీ ఇచ్చేది ఎవరు అని అడిగాడు. హిరణ్య కోపంగా రెండు చేతులు కట్టుకొని అతడి వైపు సూటిగా చూస్తూ, ఇప్పుడు టైం 11 దాటింది, ఇది చలికాలం, ఈ టైంలో నువ్వు బయట చాలా ఫ్రీగా కూర్చొని చలి అన్నది లేకుండా ఆ చందమామని చూస్తూ తింటావేమో, కానీ నాకు నైట్ టైం ఇలా బయట చలిలో కూర్చునే అలవాటు లేనే లేదు బాబు, ఇప్పటికిప్పుడు అలవాటు చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ కూడా లేదు, అందుకే రూమ్లోనికి వచ్చాను అని వెటకారంగా అన్నది హిరణ్య. దీని దగ్గర ఈ వెటకారాలకు ఏమీ తక్కువ లేదు అని అనుకుంటూ ఆమె లేని బాల్కనీలో తనకు కూడా కూర్చోవాలి అనిపించక ఆమెతో మాట్లాడుతూ సరదాగా ఏదో ఒకటి తిట్టించుకుంటూనే తినాలి అనిపించి రూమ్లోనికి వచ్చేశాడు. హిరణ్య విక్రమార్కని పట్టించుకోకుండా టీవీ ఆన్ చేసింది. అందులో అతడు సినిమా వస్తుంటే నార్మల్గా చూస్తుంది, తనకి కూడా నిద్ర పట్టక.
అతడు లోపలికి వచ్చి ఆమె పక్కనే సోఫాలో కూర్చొని ఆమెను మాట్లాడించాలి అని చాలానే ట్రై చేశాడు. కానీ ఆమె మాత్రం కనీసం 10 మాటలు మాట్లాడితే ఒక్కదానికి కూడా రిప్లై ఇవ్వకపోవటంతో, దీనితో నేను సరదాగా ఉండేసరికి నన్ను లెక్కే చేయటం లేదు, కనీసం నాతో మాట్లాడను కూడా మాట్లాడటం లేదు అని అనుకున్నాడు. కానీ ఆమె సినిమా ఎంతో ఇంట్రెస్టింగ్గా చూస్తుంది అనేది అతడు కూడా ఆమె చూపుల్ని, రియాక్షన్స్ని బట్టి గమనిస్తూనే ఉన్నాడు. నీకు సినిమా హాల్కి వెళ్ళటం ఇష్టమేనా? అలా సినిమా హాల్కి ఎక్కువగా వెళ్ళి సినిమాలు చూసేదానివా ఇంతకుముందు అని అడిగాడు విక్రమార్క. చదువుకునేటప్పుడు బాగానే చూసేదాన్ని అని చెప్పబోయి కూడా ఆఖరి నిమిషంలో ఆగి నీకెందుకు అని అడిగింది. ఒకవేళ అవును అని చెప్తే అతడు తనకు ఇష్టం లేకపోయినా కూడా సినిమా హాల్కి తీసుకుని వెళ్తాడు అని ఆమెకు తెలుసు. ఇప్పుడు ఆమెకు సినిమా హాలుకు వెళ్ళి సినిమా ఎంజాయ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ లేదు. అందుకే ఆమె అతనికి సమాధానం చెప్పలేదు. ఏంటే నేను అడుగుతుంటే ఎటువంటి ఆన్సర్ ఇవ్వటం లేదు, సైలెంట్గా ఉన్నావు? ఇంతకుముందు నీకు గోరింటాకు అంటే ఇష్టమా అని నేను అడిగితే నువ్వు ఇష్టం అని చెప్పావని, కనీసం అప్పుడు నువ్వు పెట్టుకుంటావా లేదా అని అడగకుండానే నేను తీసుకొని వచ్చాను కాబట్టి ఇప్పుడు కూడా నేను నిన్ను తీసుకొని సినిమా హాల్కి వెళ్తాను అని ఊహించుకుంటూ నీకు ఇష్టం అవునో కాదో చెప్పటం లేదు, అంతేనా? లేకపోతే నాతో సినిమాకి రావటం నీకు ఇష్టం లేదా అని అడిగాడు. అలా రివర్స్లో అడిగితే ఖచ్చితంగా ఆమెలో ఉన్న ఉక్రోషం అంతా బయటకు కక్కేస్తుంది. అప్పుడు ఆమె ఇష్టం ఏంటో తనకు తెలిసిపోతుంది అని రివర్స్ గేమ్ ప్లాన్ చేశాడు విక్రమార్క. అతడు అనుకున్న ప్లాన్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అయ్యింది. అందుకే హిరణ్య కోపంగా అతడి వైపు చూస్తూ, అవును నువ్వు అనుకున్నదే కరెక్ట్, 100% కరెక్ట్. నాకు నీతో కలిసి సినిమాకి వెళ్ళటం ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు. అందుకే నాకు సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూస్తూ ఎంజాయ్ చేయటం చాలా ఇష్టమే ఉన్నా ఆ విషయాన్ని నీకు నేను చెప్పాలి అనుకోలేదు. చెప్తే ఆ తర్వాత నువ్వేం చేస్తావో ఇంతకుముందు ఒకసారి చూశాను కదా, అందుకే నేను నీకేమీ చెప్పను. నాకు నా ఇష్టాలు ఏంటో తెలుసు, నీకు నా ఇష్ట ఇష్టాలతో పనేంటి? నా ఇష్టాలని నాకు ఇష్టమైన వాడు తీరిస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ నువ్వు ఆ ఇష్టాలను తీరుస్తూ ఉంటే ఆ ఇష్టం మీదే విరక్తి కలుగుతుంది. అందుకే నీకు నా ఇష్టాల గురించి నేను చెప్పటం లేదు అని అన్నది. ఆమె అతడిని ఎంత కోపంగా చూసి మాట్లాడుతున్నా, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని ముఖం మీదే చెప్పేస్తున్నా అతను నవ్వుతూ జీవితాంతం నువ్వు ఇదే మాట నాకు చెబుతూ ఉండొచ్చు. ఎందుకంటే లవ్ ఇద్దరి వైపు ఉండి ఆ ప్రేమ ఎక్కువైపోయినా కొన్ని రోజులకే ఆ లవ్ లైఫ్ అనేది బోర్ కొట్టేస్తుంది. ఇదిగో ఇలా ఒకరికి ఒకరం ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటే నేను ప్రేమ చూపిస్తుంటే నువ్వు ఆ ప్రేమకి బదులుగా నా మీద ద్వేషాన్ని చూపిస్తుంటే బాగుంది అని తల ఊపుతూ చెప్పాడు విక్రమార్క.
అతడి నుంచి అటువంటి రియాక్షన్ వస్తుంది అని ఊహించని ఆమె ఆశ్చర్యంగా విక్రమార్క వైపు చూసింది. ఆమె ఫేస్ రియాక్షన్స్కి నవ్వుకుంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని, నువ్వు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా సరే నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను అని ఆమె బుగ్గలాగుతూ అన్నాడు. లేవరా, పైకిలే అంటూ అతను తన ఒడిలో నుంచి పైకి లేవాలి అని మనసులో అనుకుంది. కానీ అంతకు మించి ఎక్కువ మాట్లాడి అతడి నోటి నుంచి వస్తున్న ఆ లవ్ అనే మాటలను వినాలి అనే ఇంట్రెస్ట్ ఆమెకు లేకపోవటంతో టీవీ ఆఫ్ చేసేసి మౌనంగా సోఫాలోనే వెనక్కి వాలింది. ఏంటే అప్పుడే టీవీ ఆఫ్ చేసేసావు? సినిమా అయిపోలేదు కదా, ఇంకా సినిమా చాలా ఉంది. నేను నీతో చాలా మాట్లాడాలి అనుకున్నాను. భోజనం చేస్తున్నప్పుడు ఎలాగూ నువ్వు నాతో మాట్లాడటం లేదు, కనీసం ఇప్పుడైనా మాట్లాడతావు అనుకున్నానే, కానీ నువ్వు అప్పుడే కళ్ళు మూసేసుకుంటున్నావేంటి అని అడిగాడు. మరేం చేయాలి? ఆహా, ఏం చెయ్యాలంట చెప్పు. నువ్వు చెప్తున్న మాటలు వింటుంటే నాకు అసహనం, కోపం వచ్చేస్తున్నాయి. ఒకవేళ నేను నీతో ఏదైనా ఎక్కువగా మాట్లాడితే నువ్వు నాతో మిస్బిహేవ్ చేస్తావు. ఆ బిహేవియర్ నాకు అస్సలు నచ్చదు. అందుకే ఈ మాటలను ఇంతటితోనే కట్ చేశాను అని అన్నది హిరణ్య. నిజమే, నేను నీతో మిస్బిహేవ్ కాదు, మిస్సెస్ విక్రమార్కతో ఎలా బిహేవ్ చేయాలో అలానే బిహేవ్ చేస్తున్నాను అని నవ్వుతూ, సరే రేపు ఉదయం మాట్లాడుకుందాం, నాకు కూడా బాగా అలసటగా ఉంది అని ఆమె సరే రేపు ఉదయం మాట్లాడుకుందాం, నాకు కూడా బాగా అలసటగా ఉంది అని ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి అలానే పలుకున్నాడు. రేయ్, నువ్వు ఇప్పుడు ఇక్కడ ఇలా సోఫాలో పడుకుంటే నైట్ అంతా నేను ఇలానే నిన్ను మోస్తూ కూర్చోవాలా? నేను నీ మనిషి అనుకుంటున్నావా లేకపోతే ఇంకేమైనా అనుకుంటున్నావా? మరీ ఇట్లా తయారవుతున్నావేంట్రా అని ఆమె విక్రమార్కని కొడుతూ అన్నది. అవును కదా, ఆ విషయమే మర్చిపోయానే అని ఆలోచిస్తున్నట్లుగా అని, నువ్వు నా పక్కన ఉంటే చాలు, నాకు ఏమీ గుర్తులేదు, అసలు నేను ఏం చేస్తున్నానో కూడా నాకే తెలియదు అని అంటూ తను పైకి లేచి హిరణ్యను రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ఎప్పటిలా ఆమె గుండెల మీద తను తలను పెట్టుకుని పడుకొని నిద్రపోయాడు. తన గుండెల మీద పడుకుని నిద్రపోతున్న విక్రమార్కని చూసి తనలో అసహనం, నా భర్తని లేదంటే నాకు పుట్టిన పిల్లల్ని ఇలా నా గుండెల మీద పడుకోబెట్టుకోవాలి, కానీ నా జీవితాన్ని నాశనం చేసిన నువ్వు నా గుండెల మీద పడుకొని నిద్రపోతున్నావు, ఏంటో నా జీవితం అని విరక్తిగా అనుకుంది. 2 నిమిషాల తర్వాత అతని వైపు అలానే చూస్తూ, హ్యాకింగ్ గురించి మాట్లాడాలి అన్నావు, మరి మాట్లాడకుండానే ఇలా నిద్రపోయాడు ఏంటి? నార్మల్గా అయితే ఇలా బిహేవ్ చెయ్యడే అని అనుకుంటూనే ఆమె ఆలోచిస్తూనే నిద్రలోనికి జారుకుంది. సిరి కౌటిల్య ఇంటి లోపలికి అడుగుపెట్టింది.
వనిత నవ్వుతూ సిరికి ఎదురు వచ్చి, రామ్మారా, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అంటూ సిరి చేతిని పట్టుకొని లోపలికి తీసుకుని వచ్చింది. సిరి చిన్నగా నవ్వుతూ కౌటిల్య ఎక్కడ ఉన్నాడా అని అతని రూమ్ వైపే చూస్తూ వనిత వెనకే ఇంటి లోపలికి నడిచింది. ఇదిగో నువ్వు ఇక్కడ కూర్చో, నేను నీకోసం కాఫీ, టీ, జ్యూస్ ఏదైనా తీసుకొని వస్తాను అంటూ వనిత కిచెన్ లోపలికి వెళ్తుంటే సిరి వనితను ఆపి, మేడం ఇప్పుడు మీకెందుకు శ్రమ, నాకు ఏమీ వద్దు, రండి ఇలా కూర్చోండి ఇక్కడే అంటూ వనితను కూడా తన పక్కనే కూర్చోబెట్టుకుంది. సిరి ఒకవైపు వనితతో మాట్లాడుతున్నా ఆమె చూపు మాత్రం కౌటిల్య రూమ్ వైపే ఉండటంతో వనిత మనసులో నవ్వుకుంటూ, అంటే నువ్వు నా కొడుకుని ప్రేమించేస్తున్నావా? అందుకే వాడి రూమ్ వైపు ఇలా చూస్తున్నావా? అబ్బా అదే నిజమైతే త్వరగా మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి. మీరిద్దరూ నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే నాకు చూడముచ్చటగా అనిపిస్తుంది. మేము కూడా మీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాం అని ఒక్క మాట చెప్పేస్తే మీరు కూడా హ్యాపీగా ఒప్పేసుకుంటే ఆ మరుసటి రోజే నువ్వు నా కోడలిగా నా ఇంటిలో ఉంటావు అని సిరిని మురిపంగా చూస్తూ అనుకుంది వనిత. ఈ కౌటిల్య గారు ఎక్కడున్నారు? ఫోన్ చేసినప్పుడు ఇంట్లోనే ఉన్నారు అన్నారు కదా, మరి ఇప్పుడు కనిపించటం లేదే, రూమ్లోనే ఉన్నాడా లేదంటే వేరే ఎక్కడికైనా పని మీద బయటకు వెళ్ళారా అని ఆలోచిస్తున్నప్పుడే వైభవ్ రూమ్లో నుంచి బయటకు వచ్చి, బాగున్నావా సిరి అని అడిగారు. బాగున్నాను సార్, మీరు బాగున్నారా అని నవ్వుతూ సోఫాలో నుంచి పైకి లేచి అడిగింది. ఇలాంటి ఫార్మాలిటీస్ ఏమీ అవసరం లేదులేమ్మా, కూర్చో, ఇప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చిన గెస్ట్వి అని అతను సింగిల్ సీటర్ సోఫాలో కూర్చొని కాసేపు సిరితో మాట్లాడారు. అవును సిరి, అడగటం మర్చిపోయాను, ఇప్పుడు మీ ఫాదర్ హెల్త్ ఎలా ఉంది? కౌటిల్య చెప్పాడు అని అన్నారు. పర్లేదు సార్, బాగానే ఉంది, త్వరలోనే కోలుకుంటారు అనే నమ్మకం అయితే ఉంది, కానీ ఎప్పుడు అనేది మాత్రం డాక్టర్స్ ఏమిటి క్లారిటీ ఇవ్వటం లేదు అని అన్నది సిరి. అవునా, సర్లేమ్మా, ఏం కాదు, త్వరలోనే కోలుకుంటారు, ఎక్కువగా ఆలోచించొద్దులే. సరే నాకు బయట వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి వైభవ్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విక్రమార్క గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము అనుకుంటే ఈరోజు కుదిరే విధంగా కనిపించడం లేదే అని మనసులో అనుకుంది సిరి. అలా ఆమె మనసులో కౌటిల్య గురించి తలుచుకొని అనుకున్నదో లేదో పైన తన రూమ్లో ఉన్న కౌటిల్య అమ్మా కాఫీ అని గట్టిగా అరిచాడు.
ఒక్క నిమిషం రా, తీసుకొని వస్తాను అని కింద నుంచి వనిత గట్టిగానే సమాధానం చెప్పి కిచెన్లోనికి వెళ్ళి కాఫీ తీసుకొని డైరెక్ట్గా సిరి దగ్గరకే వచ్చేసి, సిరి కాఫీ వాడికి ఇచ్చేసి వస్తావా అమ్మా, నేను అన్ని స్టెప్స్ ఎక్కలేను అని నవ్వుతూనే అడిగింది. ఆ మాట కోసమే సిరి ఎదురు చూస్తున్న దానిలా ఓకే మేడం అలాగే ఇచ్చేసి వస్తాను, దానిదేముంది అని అంటూ ట్రే తీసుకొని కౌటిల్య రూమ్లోనికి వెళ్ళిపోయింది. సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ కనిపించిన కౌటిల్యని చూసి సండే కదా ఈయన ఏం వర్క్ చేసుకుంటున్నాడు అని అనుకుంటూనే సార్ కాఫీ అని అన్నది సిరి. తన తల్లి కాకుండా సిరి వాయిస్ వినిపించటంతో తల ఎత్తి చూసిన కౌటిల్యకి తన ఎదురుగా తన తల్లి కాకుండా సిరి కనిపించటంతో, హే సిరి నువ్వెప్పుడు వచ్చావు? నేను నువ్వు వచ్చింది చూడనే లేదే, వర్క్లో మునిగిపోయాను, బయటికి రాలేదు, ఎంతసేపు అయింది నువ్వు ఇంటికి వచ్చి అని నవ్వుతూ ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుంటూ అడిగాడు. ఇప్పుడే సార్, ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది, మేడం సార్తో మాట్లాడుతున్నాను అని నవ్వుతూ చెప్పింది సిరి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.